ఇల్లు చేరగానే ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దని, మౌనంగా మామూలుగా నీ పనులు నువ్వు చూసుకోమని చంద్రం చెప్పుండడం వల్ల మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయింది మాధురి. కాసేపు ప్రెసిడెంట్ గారితో మాట్లాడి ఇల్లు చేరాడు చంద్రం. తలుపు తీసుండడం చూసి పూర్ణ తన కోసం ఇంకా ఎదురుచూస్తూనే ఉందనుకుంటూ గబగబా అడుగులు లోపలికేశాడు. అక్కడ కనిపించిన దృశ్యం ఒక్కసారిగా చంద్రంలోని సర్వశక్తుల్ని లాగేసినట్లయింది. ఏం చేస్తున్నాడో తనకే తెలియని అయోమయ స్థితిలో పెద్దగా కేక పెట్టాడు, పూర్ణ అంటూ. ఆ కేక స్పృహ తప్పి పడున్న పూర్ణలో చలనం కలిగించలేదు. కానీ ప్రెసిడెంట్ గారింట్లో అంతా పరిగెత్తుకొచ్చారు. ఆ చుట్టుపక్కల ఆ రెండు ఇళ్ళు తప్ప మరి వేరే ఇళ్ళు లేవు. చంద్రం కేకతో బట్టలు మార్చుకుని హాల్లోకి వెళ్లబోతున్న మాధురి ఒక్క పరుగున దొడ్డివాకిలి గుండా చంద్రం ఇంటివైపు పరిగెత్తింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి అందరికీ కళ్ళు చెమర్చాయి. అస్తవ్యస్తంగా ఉన్న గుడ్డలతో తలకు మంచం కోడు కొట్టుకోవడం వల్ల ధారగా కారుతున్న రక్తంతో స్పృహ లేకుండా పడున్న పూర్ణను చూసి మాధురి పెద్దగా ఏడ్చేసింది. గబగబా ఓ దుప్పటి తీసి ఆమె మీద కప్పింది. గుడ్లప్పగించి పూర్ణవైపే చూస్తూ నుంచున్న చంద్రాన్ని చెయ్యి పట్టుకుని కుదిపింది. మెల్లగా పూర్ణిమ మంచం దగ్గర కూర్చుండిపోయాడు చంద్రం. కళ్ళు తుడుచుకుంటూ ఇంత ఘోరం ఎలా జరిగిపోయింది అని ఆలోచిస్తోంది మాధురి. అదే పరిస్థితి నుంచి తనను కాపాడగలిగిన చంద్రం తన ప్రాణానికి ప్రాణమైన పూర్ణిమను కాపాడుకోలేకపోయాడు. తన వల్లే అతను రావడం లేటయింది. మధ్యలో తనకు ఆ అవమానం జరగకుండా ఉంటే చంద్రం త్వరగా ఇల్లు చేరుండేవాడు. అప్పుడు పూర్ణకిలాంటి దుర్దశ ప్రాప్తించుండేది కాదు అని ఆలోచిస్తున్న మాధురి కర్తవ్యం జ్ఞాపకొచ్చిందల్లా, నాన్నగారు చూస్తూ నుంచున్నారేం, ముందు డాక్టర్కు కబురు చేయండి అంది. అప్పటికి తేరుకోగలిగారు ప్రెసిడెంట్ గారు. అలాగే మధు, నేను డాక్టర్ని పిలుస్తాను, మీరింటికి వెళ్ళండి అన్నారు అధికారం ధ్వనించే కంఠంతో. ఆ పరిస్థితుల్లో చంద్రాన్ని పూర్ణను వదిలి వెళ్ళిపోవడం తనకెట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాని పని. అందుకే మొట్టమొదటిసారిగా తండ్రికి ఎదురు చెప్పింది. నాన్నగారు, డాక్టర్ వచ్చి పూర్ణను చూసే వరకు నేను ఇంటికి వెళ్ళను. చంద్రం షాక్ తిన్నట్టున్నారు. వాళ్ళిద్దరినీ కర్మానికి వదిలిపెట్టి వెళ్లడం భావ్యం కాదు. ఆ అకృత్యం చేసిన దుర్మార్గులెవరో తెలుసుకోవాల్సిన బాధ్యత మీది అంటున్న కూతురి వైపు అయోమయంగా చూశారు ప్రెసిడెంట్ గారు. కూతురు తనలాగే మొండి, పట్టు పట్టిందంటే విడవదు. అందుకే మౌనంగా బయటకు వెళ్ళిపోయారు డాక్టర్కు కబురు చేయడానికి. డాక్టర్ వచ్చి పరీక్షించారు. పూర్ణను ఎవరో బలవంతంగా అనుభవించినట్లు తేలింది. ఆ అవమానం తనకే జరిగినట్లు ఫీలైంది మాధురి. డాక్టర్ గారిచ్చిన ఇంజెక్షన్తో స్పృహొచ్చింది పూర్ణిమకు. కానీ ఏంటో తలదిమ్ముగా అనిపించడంతో మళ్లీ కళ్ళు మూసుకుంది. డాక్టర్తో పాటు బయటకు నడిచాడు చంద్రం. అప్పటికి కొద్దిగా తేరుకున్నాడు. జరిగిందేంటో గ్రహించాడు. సానుభూతి వర్షిస్తోన్న వాళ్ళందరి చూపుల్ని భరించడం కష్టంగా ఉంది. వాళ్లతో పాటే తను బయటకొచ్చింది మాధురి. డాక్టర్ మెల్లగా అన్నాడు, ప్రెసిడెంట్ గారు, ఆ అమ్మాయి తలకు పెద్ద దెబ్బ తగిలింది. ఆ అమ్మాయి అరవడానికి ప్రయత్నించినప్పుడు ఎవరో పశుబలంతో ఆమె తల మంచం కొడుకేసి కొట్టి ఉండాలి. చాలా రక్తం పోయింది. అంతేకాదు, దెబ్బ బాగా తగలడం వల్ల ఆమె జరిగిందంతా మర్చిపోయే అవకాశం ఉంది అన్నారు.
భగవాన్, మంచివాళ్ళకి ఎందుకిలా శిక్షలు వేసి ఆనందిస్తావు? వాళ్ళు నీకేం అపకారం చేశారు అని మౌనంగా రోదించింది మాధురి హృదయం. డాక్టర్ చెప్పింది విని మెల్లగా నవ్వుతున్న చంద్రాన్ని చూసి భయం వేసింది మాధురికి. చంద్రం, ఏంటా పని? నువ్వేలా ధైర్యం కోల్పోతే ఎలా అంటున్న మాధురి వైపు చూసి, నా పూర్ణ అదృష్టవంతురాలండి. అందుకే జరిగిందేది ఆమెకు గుర్తుండకుండా వరం ప్రసాదించాడు భగవంతుడు. తనకు జరిగిన అన్యాయం గురించి తెలిసిన మరు నిమిషం నా పూర్ణ నాకుండదు. అది తెలియకుండా ఉండడం వరం కాదంటావా మాధురి? బాధలోనే ఏదో ఆనందాన్ని వెతుకునే చంద్రాన్ని చూసి వస్తున్న ఏడుపును బలవంతాన ఆపుకుంది మాధురి. వాకిట్లో తండ్రి ఉన్నాడనే జ్ఞానమే లేకుండా చంద్ర తలని అలాగే గుండెల మీదకు చేర్చుకుని ఓదార్చాలి అన్నంత ఆవేశం వచ్చింది. అతి ప్రయత్నం మీద దాన్ని నిగ్రహించుకుంటూ చంద్రం భుజం మీద చేవేసి పైట కొంగుతో అతని కన్నీరద్దింది. తండ్రి బయట నుంచి కేక వేయడంతో తప్పనిసరిగా లేచి వెళ్ళింది. చూడమ్మా, ఇంకా పూర్ణకేమీ భయం లేదు. చంద్రం దగ్గరే ఉంటాడు. రామయ్యను కూడా ఇవాల్టికి తోడిక్కడే ఉండమని చెప్పాను. చాలా పొద్దుపోయింది, పోదాం పద అన్నారు. ఒంటరిగా స్పృహలేని స్థితిలో ఉన్న పూర్ణను, అయోమయావస్థలో ఉన్న చంద్రాన్ని వదిలి వెళ్ళడానికి మనసు ఎదురు తిరుగుతున్నా తనుండి చేయగలిగిందేమీ లేదని తండ్రితో పాటు బయలుదేరిందామె. ఆ రాత్రి తెల్లవార్లు అలా పూర్ణవైపు చూస్తూనే కూర్చున్నాడు చంద్రం. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా మారాయి. తెల్లవారే పని మనిషి చేత కాఫీ పట్టించుకుని వచ్చింది మాధురి. మాధురి కూడా రాత్రంతా నిద్రపోలేదు. తెల్లవారుజామున అన్న ప్రకాషు అతని ఫ్రెండ్స్ బయలుదేరి వెళ్లడం తెలుస్తూనే ఉంది. తన మీద అత్యాచారం చేయబోయిన ఆ ఫ్రెండ్ ఎవరో తెలుసుకోవాలనే కోరిక ఎంత బలంగా ఉన్నా చంద్రం మాటకు కట్టుబడి నోరు మూసుకుని ఊరుకుంది. కానీ వాళ్లల్లో ఓ పశువే పూర్ణశీలాన్ని బలిగొన్నాడనే సందేహం మాధురి నరనరాన్ని పాకిపోయింది. కానీ ఎవరో తెలియకుండా ఎవరిని నిందించగలదు? దానివల్ల జరిగిపోయిన అకృత్యం మాసిపోదుగా. ఎవరూ మరిచిపోని సంఘటనది. రేపటినుంచి చంద్రం ఎన్ని రకాల చూపులను ఎదుర్కోవాలో. పూర్ణ పరిస్థితి తలుచుకుంటే హృదయం బాధతో మెలితిరిగిపోతోంది. మౌనానికి ప్రతీకలా ఉన్న చంద్రాన్ని పూర్ణ దగ్గర నుంచి లేపి కాఫీ చేతికిచ్చింది మాధురి. పూర్ణను లేపి దగ్గరుండి మొహం కడిగించింది. కాఫీ తాగించింది. మౌనంగా మాధురి చెప్పిన పనల్లా చేస్తోంది పూర్ణ. తలకు కట్టిన కట్టు బాధగా నొక్కుకుంటూ మంచం మీద వాలింది. చంద్ర, ఈ రోజుకు మీరు పొలం వెళ్లే పనిలేదు. ఇంట్లోనే ఉండమని నాన్నగారు చెప్పమన్నారు. భోజనం మనింటి దగ్గర నుంచే పంపిస్తాను. మీరు మామూలుగా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి అంటున్న మాధురి కంఠం మృదుమైంది. లేదు మధు, ఇంట్లో కూర్చుంటే నాకు పిచ్చెక్కిపోయేలా ఉంది. నేను పొలం వెళతాను. అయోమయంగా మౌనంగా ఉన్న పూర్ణను చూస్తూ కూర్చోవడం నాకు సాధ్యం కావడం లేదు అంటూ లేచి కళ్ళు తుడుచుకుంటూ స్నానానికి వెళుతున్న చంద్రం వైపు అలాగే చూస్తుండిపోయింది. అతను ఈ బాధ మరిచిపోవాలంటే పొలం వెళ్లడమే ఉత్తమమని మరి అతనికి అడ్డు చెప్పలేదు మాధురి. తెల్లవారిన దగ్గర నుంచి పరామర్శకు ఊళ్ళో వాళ్ళంతా వస్తున్నారు. తలా ఒక మాట అంటున్నారు. అవన్నీ వింటూ చంద్రం మరింత బాధపడ్డం తప్ప ప్రయోజనం లేదు.
స్నానం చేసి పైపంచ మీద వేసుకుంటూ చెప్పులు తొడుక్కున్న చంద్రం పూర్ణ మంచం దగ్గరకొచ్చాడు. కళ్ళు మూసుకుని నీరసంగా పడుకునుంది పూర్ణ. రోజూ ఆ టైంకు లేచి ఇంట్లో పనంతా చేసుకుని హడావిడిగా తనను లేపేసి తొందరపెట్టే పూర్ణ ఒక్క రాత్రిలో ఎంత మారిపోయింది. తన జీవితంలో చెలరేగిన రెండో తుఫానిది. మొదటి తుఫాను తన వాళ్ళందర్నీ అయిన వాళ్ళందర్నీ పొట్టన పెట్టుకుంది. ఈ రెండో తుఫాను తన ప్రాణంలో ప్రాణమైన పూర్ణను తనకు దూరం చేస్తుందా? ఆ ఆలోచన కూడా భరించలేనట్లు కళ్ళెత్తి కళ్ళనిండా నీళ్లతో తన వైపే చూస్తున్న మాధురి వైపు చూసన్నాడు ఆవేదనగా చూస్తూ చంద్రం. వస్తాను మధు, మరోళ్ళు అనుకోకపోతే నువ్వు పూర్ణ దగ్గరే ఉండు. చంద్ర, ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా? నేను పూర్ణ దగ్గరే ఉంటాను. నువ్వు పూర్ణను గురించి భయపడకు. రెండు రోజుల్లో మామూలుగా అయిపోతుంది అంటున్న మాధురి మాటలు మధ్యలో ఉండగానే చంద్రం ద్వారం దాటాడు. లక్ష్మి చేత పుస్తకం తెప్పించుకుని మధ్యాహ్నం వరకు అలాగే పూర్ణ దగ్గర చదువుతూ కూర్చుంది. మధ్యాహ్నం తల్లి భోజనానికి పిలిస్తే లక్ష్మిని పూర్ణ దగ్గర కూర్చోబెట్టి భోజనానికి వెళ్ళింది. మౌనంగా అన్నం ముందు కూర్చున్న మాధురికి అన్నీ పోగొట్టుకున్నట్లు ఒక్క రాత్రిలో పూర్తిగా డీలా పడిపోయినట్లున్న చంద్రం కళ్ల ముందు కదిలాడు. రోజూ ఆప్యాయంగా కలిపి ముద్దలందించే పూర్ణ ఈరోజు పొలం వెళ్ళలేదు. అసలు చంద్రం భోంచేస్తాడా? ఆ ఆలోచన రావడంతో ముద్ద మింగుడు పడలేదు మాధురికి. అర్ధాకలితోనే లేచిపోయి చెప్పులు తొడుక్కుంటున్న కూతుర్ని చూసి, మళ్ళీ అప్పుడే ఎక్కడికే, గొంతులో ముద్ద గొంతులో ఉండగానే బయలుదేరావు, నీ వరస నాకేం నచ్చలేదు అంటున్న తల్లివైపు చూడకుండానే, అలా పొలం వైపు వెళ్ళొస్తానమ్మా, ఏం తోచడం లేదు అంటూ అడుగులు ముందుకు వేసింది. ఏం పిల్లలో చెబితే వింటారా ఏమన్నానా? ఒక్క నిమిషం ఇంట్లో కాలు నిలవదు. అసలే రోజులు బాగాలేవు, పొలాల వెంబడి ఒక్కతి ఎందుకు వెళ్ళడం అని గొణుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిన అనసూయమ్మగారు పెట్టినవి పెట్టినట్లే పళ్ళెంలో వదిలేసిపోయిన కూతురి తిండి చూసి మరింత విసుక్కుంటూ వంటలు సర్దడం మొదలుపెట్టింది. ఎండ నిప్పులు చెరుగుతోంది. పొలం చేరేసరికి ఎండవేడికి మాధురి ఒళ్లంతా చెమటతో తడిసి ముద్దగా అయిపోయింది. రోజూలా మామిడి తోట వైపు వెళ్లకుండా పొలం వైపు అడుగులు వేసింది. తను ఊహించినట్లుగానే పొలం మధ్యగా ఉన్న మామిడి చెట్టు కింద వెల్లకిల్లా పడుకుని ఏదో ఆలోచిస్తున్నాడు చంద్రం. లక్ష్మి పెట్టి వెళ్లిన క్యారేజీ వైపు చూస్తున్నట్లుగా కూడా లేదు. చంద్రం దగ్గరకు వెళ్ళగానే మాధురిని చూసి లేచి కూర్చున్నాడు. పూర్ణను ఒంటరిగా వదిలేసొచ్చారా మాధురి? లేదు చంద్ర, ఇంత క్రితమే కొద్దిగా అన్నం తినిపించి లక్ష్మిని తోడు కూర్చోబెట్టి వచ్చాను. నువ్వు భోంచేశావా? మాట్లాడలేదు చంద్రం. మౌనంగా క్యారియర్ విప్పుతున్న మాధురి వైపు చూసి, వద్దు మాధురి, నేనిప్పుడేమీ తినలేను, క్షమించండి అంటున్న చంద్రం కళ్లల్లో నీళ్లూరాయి. చంద్ర, నన్ను మామూలుగా మధు అని పిలు. ఆ పిలుపులో ఆత్మీయత ఉంది. నీ నుంచి నేను ఏమీ కోరను. నా ఈ ఒక్క కోరిక మన్నించు. నన్ను మన్నింపుగా పిలవడం మాని. గౌరవంగా పిలిచే ఆ పిలుపులో ఆప్యాయత, ఆత్మీయత కొరవడతాయి.
చంద్ర, పూర్ణ కలిపి పెట్టడానికి రాలేదని అన్నం తినాలనిపించడం లేదు నీకు, అవునా? మరో రెండు రోజుల్లో తనే వచ్చి తన అమృత హస్తంతో తినిపిస్తుంది. అంతవరకు అలా నీకు అన్నం కలిపిపెట్టే భాగ్యం నాకు కలిగించు అంటున్న మాధురి కళ్ళ నుంచి కన్నీళ్లు రాలాయి. మధు అన్న చంద్రం ఆమె ముఖంలో కనిపించిన ఏదో భావానికి బందీ అయిపోయి మౌనంగా లేచి చేతులు కడుక్కునొచ్చాడు. ఆనందంగా కళ్ళు తుడుచుకుని అన్నం కలిపి చంద్రం చేతిలో ముద్దుంచింది. అందిస్తున్న మాధురి కళ్ళ నిండా నీళ్లు, అందుకుంటున్న చంద్రం కళ్ళల్లో నీళ్లు. ఒక కన్నీరు అందిన అదృష్టానికి ఆనంద వర్షం కురిపిస్తుంటే మరో కన్నీరు చేజారిన అదృష్టానికి విలపిస్తోంది. ఎలాగో మాధురి బలవంతం మీద భోజనమైందనిపించాడు చంద్రం. పాలేర్లందరూ భోజనాలకు దూరంగా వెళ్లడం వల్ల మాధురి చంద్రానికి ముద్దలు కలిపి పెట్టడం ఎవరూ చూడలేదు. మరి కాసేపు కూర్చుని చంద్రానికి ఏవో కాలేజీ కబుర్లు చెప్పి పూర్ణ జ్ఞాపకం అతన్ని వేధించకుండా చేసి మళ్ళీ అతను లేచి పనిలో జొరబడగానే నెమ్మదిగా లేచి ఇంటికి వెళ్ళిపోయింది. అలా తెల్లవారుజామున తనకు కూడా చెప్పకుండా పట్నం వెళ్ళిపోయిన అన్నగారు వారం రోజులైనా తిరిగి రాకపోయేసరికి మాధురిలో ఏదో అనుమానం పొడసూపింది. తండ్రిని అడిగింది, అన్నయ్య ఏమైనా డబ్బు తీసుకెళ్లాడా అని. లేదమ్మా, ఏదో యాభై రూపాయలు ఇవ్వండి నాన్నగారు, సరదాగా ఓ నాలుగు రోజులు ఫ్రెండ్స్తో గడిపొస్తాను, మన ఊళ్ళో మరీ బోరుగా ఉందంటే మీ అమ్మనివ్వమన్నాను అన్నాడు ప్రెసిడెంటు. ఆ రోజు సాయంత్రం తల్లి దగ్గర చేరి నెమ్మదిగా మాటలు ప్రారంభించింది. అమ్మా, అన్నయ్యకి యాభై రూపాయలు ఇచ్చావా? నీ దగ్గరేమైనా ఉంటే ఇచ్చావా? వారం రోజులకు పాపం డబ్బు లేకపోతే అవస్థ పడతాడు, అందుకని అడుగుతున్నాను అంది మెల్లగా. నా తల్లే, అన్నయ్య అంటే అంత అభిమానమే నీకు? కుర్రనాగన్న సరదా పడ్డాడు. ఫ్రెండ్స్ అందరూ ఊటీ వెళుతున్నారమ్మా, నేను అలా ఓ వారం పది రోజులు తిరిగొస్తాను. నాన్నగారికి చెబితే ఒప్పుకోరు, నీ దగ్గర డబ్బుంటే ఇమ్మని ప్రాధేయపడ్డాడు. నేను మాత్రం దాచింది నీకు వాడికి తప్ప ఎవరికోసం ఖర్చు పెడతాను? పోన్లేమ్మని నా దగ్గర మూడు వందలుంటే ఇచ్చాను. వాడి దగ్గర ఇంకో రెండు వందలున్నాయట, ఎలాగో సర్దుకుంటానులేమ్మా, చెల్లయితో కూడా చెప్పకు, ఉడుక్కుంటుంది అన్నాడు. అందుకే నీకు కూడా చెప్పలేదమ్మా. నువ్వేమో అన్నయ్య దగ్గర డబ్బులు లేవే, వారం రోజులైపోయింది వెళ్ళి, ఎంత ఇబ్బంది పడుతున్నాడో అని బాధపడుతున్నావు. ఎంతైనా రక్త సంబంధం అలాగే అనిపిస్తుందమ్మా అని మళ్ళీ తన పుట్టింటి కబుర్లలో పడ్డ తల్లి మాటలు శ్రద్ధగా విని నెమ్మదిగా లేచి చంద్రం వైపు నడిచింది. చంద్రం అప్పుడే పొలం నుంచి వచ్చినట్టున్నాడు. స్నానం చేస్తున్నాడు. పూర్ణ పొయ్యి దగ్గర కూర్చుని టీ పెడుతున్నట్లుంది. ఆ రోజు మొదలుకుని చంద్రం ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేస్తున్నాడు. పూర్ణ కొద్దిగా మనుషుల్లో పడింది. ఆమె ఎదురుగా జరిగిపోయిన విషయాలు ఎవరూ ఎత్తద్దని డాక్టర్ చెప్పడంతో అంతా ఆ విషయం గురించి మరిచిపోయారు దాదాపుగా. కానీ చంద్రం ఎలా మరిచిపోగలడు? చైతన్యానికి మారుపేరులా ఉండే పూర్ణ స్తబ్దుగా అవసరానికి తప్ప ఒకటి రెండు మాటల కంటే మాట్లాడకపోతే ఏం చేయగలడు? మునుపట్ల చనువుగా దగ్గరికెళ్లాలన్న భయంగా ఉంది. గంభీరమూర్తిలా పనులు చేసుకుపోతున్న పూర్ణలో పసితనం ఒక్కసారిగా మాయమైపోయినట్లు, ఈ పూర్ణ తన మునుపటి పూర్ణ కాదన్నట్లు అనిపిస్తోంది. మాధురి వెళ్ళి పీట వేసుకుని పూర్ణకెదురుగా కూర్చుంది. పూర్ణ, నాకు టీ ఇస్తావా అంది చిన్నగా నవ్వుతూ.
తల ఊపి రెండు గ్లాసుల్లో టీ పోసి ఒకటి మాధురికి, రెండవది అప్పుడే లోపలికొచ్చిన చంద్రానికి ఇచ్చింది. మరి నీకు, నువ్వు కూడా తీసుకో పూర్ణ అంటున్న మాధురి మాటతో తను కూడా తీసుకుంది. పదండి, అలా ఇంటి ముందు కూర్చుందాం, చల్లటి గాలి వీస్తోంది అంటూ లేచిన మాధురితో పాటు తను లేచొచ్చింది పూర్ణ. కొంతసేపు ముగ్గురు టీ తాగుతూ కూర్చున్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడడం లేదు. మాధురే ఏవేవో కబుర్లు చెబుతోంది. అయితే పూర్ణకు మాధురి మీద మంచి అభిమానం ఏర్పడింది. పెద్దగా మాట్లాడకపోయినా ఆ అభిమానం ఆమె కళ్లల్లో, చేతల్లో ప్రతిఫలిస్తుండేది. ఇక చంద్రానికి కష్టం సుఖం చెప్పుకోవడానికి మిగిలిన ఒకే ఒక్క స్నేహితురాలు, ఆప్తురాలు మాధురి. ఆ సంఘటన జరిగిన రెండు రోజులకు మాధురి దగ్గర ఆ విషయం గురించి మాట్లాడాడు. మధు, నీ మీద అఘాయిత్యానికి పాల్పడ్డ వాళ్లలో ఒకడే నా పూర్ణ జీవితాన్ని పాడు చేశాడు. ఆ కళ్లల్లో మునుపటి తళుకు మళ్లీ నేను చూడగలనా? ఆ చురుకుదనమంతా ఏమైపోయిందో? సజీవ శిల్పంలా తిరుగుతుందే తప్ప ఏదీ చెప్పదు. డాక్టర్ గారు ఆ విషయాలు ఎత్తొద్దన్నా నా మనసు ఊరుకోక రెండు మూడు సార్లు పూర్ణ దగ్గర ఆ విషయం ఎత్తాను. నిన్న అలాగే గుచ్చుగుచ్చి అడిగాను, ఏమైనా వివరాలు చెప్పగలుగుతుందేమోనని. దగ్గరకు తీసుకుని లాలింపుగా అడిగాను. కానీ కానీ ఏం జరిగింది చంద్ర? నేను దగ్గరకు వెళ్ళగానే విసురుగా నన్ను తోసేసింది. నా వైపు పూర్ణ చూసిన ఆ చూపు భరించలేను మధు. ఇక జీవితమంతా ఇంతేనా? మళ్ళీ నా పూర్ణ మామూలుగా మారదా అంటూ భయపడుతున్న చంద్రాన్ని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు మాధురికి. చంద్ర, కొన్నాళ్లు పోతే అన్నీ సర్దుకుంటాయి. పూర్ణ మళ్ళీ మామూలుగా మారిపోతుంది. ఇప్పుడు నువ్వు వాడెవడో తెలుసుకుని ఏం చేస్తావు? మాధురి మాట పూర్తి కాకుండానే ఉగ్ర నరసింహమూర్తిలా గర్జించాడు చంద్రం. ఏం చేస్తానా? ఆ రాక్షసుడెవడో తెలిసిన మరుక్షణం వాడి అంతు చూస్తాను. నాకు వాడెవడో తెలిసిన మరుక్షణం వాడికి భూమి మీద నూకలు చెల్లాయని తెలుసుకో మధు. ఇది నేను ప్రాణానికి ప్రాణమైన పూర్ణ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. పచ్చటి పంట పొలాల మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. నాకింకా వివరాలు సరిగ్గా అందలేదు. అవి తెలుసుకున్న తర్వాత వాడి భూప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా నా నుంచి తప్పించుకోలేడు. ఆవేశంగా అంటున్న చంద్రాన్ని చూస్తే అతడు అన్నంత పని చేస్తాడనిపించింది మాధురికి. టీ తాగడం పూర్తి కాగానే గ్లాసులు తీసుకుని లోపలికెళ్ళింది పూర్ణ. చంద్రం, మాధురి ఇద్దరే మిగిలారు. మధు, మీ అన్నయ్య గారు ఇంకా రాలేదు కదూ? పాడేళ్ళని అడిగితే సరైన సమాచారం చెప్పలేకపోతున్నారు. వాళ్లల్లో ఎంతమంది తోటలో ఉండిపోయారో, ఎంతమంది ఊళ్ళోకొచ్చారో సరిగ్గా చెప్పలేకపోయారు. ఎవరో ఊళ్ళోకెళ్ళి మళ్లీ వచ్చినట్లు చెప్పారు. కానీ అతనెవరైంది వాళ్ళు చూడలేదట. అంతా దొరబాబుల్లాగానే ఉన్నారు అందులో. ఎవరని చెప్పమంటారు బాబు అంటున్నారు. ప్రకాష్ బాబు వస్తే కొంతవరకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరకొచ్చు అంటూ కణతలు రుద్దుకుంటున్న చంద్రం వైపు జాలిగా చూసింది మాధురి. చంద్ర, ఇంక నువ్వు ఆ విషయం మర్చిపోవా అంది మాధురి దీనంగా. మధు, మర్చిపోయే విషయమాది? ఏది మర్చిపోయినా నా పూర్ణ మీద చేసిన ప్రమాణం ఎలా మర్చిపోతాను అన్నాడు మాధురి వైపే చూస్తూ. ఆ చూపుల్లో దృఢ సంకల్పముంది. చంద్రం ఆవేదన తను ఏ విధంగా తగ్గించగలదు? రాత్రింబవళ్ళు అదే ఆలోచనలతో పిచ్చివాళ్లా తయారవుతున్న చంద్రంలో మార్పు ఎలా తీసుకురాగలదు?
పూర్ణ మామూలుగా మారిపోతే చంద్రం దేన్ని లెక్కచేసి ఉండేవాడు కాదేమో. బహుశా తమకంత ద్రోహం చేసిన ఆ ద్రోహిని కూడా క్షమించగలిగేవాడేమో. జరిగిందానికి మానసికంగా శారీరకంగా కుంగిపోతున్న చంద్రానికి ఊళ్ళో వాళ్ళు సానుభూతి రూపంలో వర్షించే మాటలు మరింత బాధను కలగజేస్తున్నాయి. మరో ప్రబుద్ధుడెవరో మరి, చంద్రం మరి పూర్ణిమను వాళ్ళమ్మగారింటికి పంపించేయకపోయావా అని చంద్రం ముఖం మీద అడిగాడట. శాంతమూర్తిగా పేరు తెచ్చుకున్న చంద్రం అలా అన్నవాడి మీద ముల్లుకర్ర ఎత్తడంతో నలుగురు వచ్చి ఆపు చేశారు. ఆ రోజు పొలంలో ఏడుస్తూ కూర్చున్న చంద్రాన్ని ఓదార్చడం మాధురికి అసాధ్యమైపోయింది. మధు, నా పూర్ణ ఏం తప్పు చేసిందని వాడలా వాగాడు? చేయని నేరానికి అమాయకురాల్ని శిక్షించమని చెప్పే సమాజం మొత్తాన్ని కాల్చేయలేనంత కసిపుడుతోంది. పైగా అందరూ వాణ్ణి సమర్థించేవాళ్లే. మగవాడు తెలిసి చేసినా తప్పులేదు, కానీ ఆడది తెలియక పొరపాటునో గ్రహపాటునో తప్పు చేసినా అది తప్పే అవుతుందిరా చంద్ర అంటున్నారు మునసబు బాబాయ్. అంటే అంటే ఆయన ఉద్దేశం పూర్ణ తప్పు చేసిందనేగా. వీళ్ళందరూ కలిసి వెయ్యి నోళ్లతో ఎలుగెత్తి చెప్పినా నేనా మాట ఒప్పుకోను. నా పూర్ణలో కళంకం లేదు. మలినమనేది శరీరానికే గాని పవిత్రమైన మనసు కంటదు మధు అంటూ కళ్ల వెంట నీళ్లు కారుతున్న చంద్రాన్ని చూస్తున్న మాధురికి చంద్రంలోని ఔన్నత్యం ఎంతటిదో మొట్టమొదటిసారిగా తెలిసొచ్చింది. సంస్కారం లేని చదువులెందుకు? ఎంత చక్కగా చెప్పాడు. ఎవరేమన్నా నేను పూర్ణని వదలను. ఆ జన్మాంతం ఆమె నా జీవితేశ్వరి అని ఎంత అందంగా చెప్పాడు. ఈ మూర్తిలోని ఈ ఆత్మ సౌందర్యానికే కదూ తను తలవంచగలిగింది. తనంతట తను అతని దగ్గర కావాలని ప్రయత్నించినా మంచి చెడ్డలు వివరించి మందలించి మళ్లీ ఆత్మీయుడిగా తనను అవమానం నుంచి కాపాడి అక్కున చేర్చుకుని ఓదార్చాడు. నిజమైన స్నేహానికి అర్థం చెప్పాడు. తను అతనిని ఆరాధిస్తోంది, ప్రేమిస్తోంది. అతనిలోని అణువణువు తను గౌరవిస్తోంది. కానీ అతను అతను తనని ప్రేమిస్తున్నాడు, గౌరవిస్తున్నాడు, అభిమానిస్తున్నాడు, ఆదరణ చూపిస్తున్నాడు. కానీ ఒక్కటే తేడా, తనలో రగిలే ప్రేమ, అతనిలో మెదిలేది చల్లని ప్రేమ. రోజు రోజుకు మాధురి మనసు చంద్రానికి మరింత దగ్గరవుతోంది. ఆమె ప్రతిరోజు చంద్రం ఇంటికి వెళుతోంది. పూర్ణతో మాటలు కలిపి ఏదో చెప్పి నవ్విస్తోంది. అలా చేయడం వల్ల చంద్రం ఆనందపడతాడు. చంద్రం ఆనందంలోనే తన ఆనందముంది. ఆ రోజు తర్వాత మాధురి చంద్రం దగ్గర మళ్ళీ ఎప్పుడూ అవివేకంగా అసందర్భంగా మాట్లాడలేదు, ప్రవర్తించలేదు. కానీ ఆమె ప్రతి కదలికలోనూ ప్రతి మాటలో అతని పట్లున్న ప్రేమ వ్యక్తమవుతోంది. చంద్రంతో మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్లల్లో ఏవో వింతకాంతి కనిపిస్తుంది. ఆమె మనసిప్పుడు పూర్తిగా అర్థమైంది చంద్రానికి. కానీ తనేం చేయగలడు? దిక్కు తెలియకుండా ఉన్న తనకు పూర్ణకు ఆత్మీయురాలుగా మారి అవసరాలు తీర్చే అన్నపూర్ణ ఆమెకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలడు? ఆ రోజు వంట కాగానే క్యారేజీ తీసుకువెళ్ళడానికి వచ్చిన లక్ష్మిని, వద్దులే లక్ష్మి, నువ్వెళ్ళు అంది మధు. పెద్ద పెద్ద కళ్లతో మాధురి వైపు భయంగా చూసింది పూర్ణ. ఏం పూర్ణ, ఇవాళ మనం తీసుకువెళదాం మీ బావకు. మనకు ఇంట్లో ఉంటే ఏం తోచదు, అలా పొలం వైపు వెళ్ళొద్దాం అంది. అన్నం తీసుకునొస్తున్న పూర్ణను ఫర్లాంగు దూరం చూసే పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు చంద్రం.
వస్తున్నాంగా చంద్ర, అంతలోనే అంత తొందరెందుకు అంది మాధురి నవ్వుతూ. పూర్ణ చేతిలోని క్యారియర్ అందుకుంటూ, ఇవాళ మా పూర్ణ చేతి భోజనం నువ్వు రుచూడాలి మధు అన్నాడు. నో, ఇవాళ కాదు, మరో రోజు ఎప్పుడైనా తింటాను. నేను అలా తోటవైపు వెళ్ళొస్తాను, మీరు భోజనాలు కానివ్వండి అంటూ ముందుకు వెళ్ళిపోయింది మాధురి. గబగబా చేతులు కడుక్కొచ్చి పూర్ణ ఎదురుగా కూర్చున్నాడు చంద్రం. పూర్ణ ఎటో చూస్తోంది. నిరాశగా తనే క్యారియర్ తీసి పళ్ళెంలో అన్నం పెట్టాడు. పళ్ళెం తీసిన శబ్దానికి చంద్రం వైపు చూసిన పూర్ణ ఏదో గుర్తుకొచ్చినట్లు గబుక్కున చంద్రం చేతిలోని ప్లేట్ అందుకుంది. చంద్రం అన్నం ప్లేట్లో పెట్టాడు. అన్నం కలుపుతున్న పూర్ణవైపు అలాగే చూస్తుండిపోయాడు. అన్నం కలిపి ముద్ద అతని చేతిలో పెట్టింది. చంద్రం కళ్ళ నిండా నీళ్లు నిలిచాయి. ముద్దను అలాగే చేతిలో ఉంచుకుని మరో చేత్తో పూర్ణ తల దగ్గరకు తీసుకుని నోరు తెరువు పూర్ణ అన్నాడు. నోరు తెరిచిన పూర్ణ నోట్లో తన చేతిలోని ముద్ద పెట్టాడు నవ్వుతూ. పూర్ణ మరో ముద్ద తీసి చంద్రం నోట్లో పెట్టింది. మళ్ళీ వెనకటి రోజులొచ్చేశాయి, నా పూర్ణ మామూలుగా మారిపోయింది అని వెర్రిగా అరవాలనిపించింది చంద్రానికి. అతి ప్రయత్నం మీద ఆ ఆనందాన్ని అణుచుకున్నాడు. అంత ఆనందంలోనూ పూర్ణలో ఇంత త్వరగా ఈ మార్పు తీసుకురాగలిగిందెవరో మర్చిపోలేదు. తమ కోసం అంత శ్రమ తీసుకుంటున్న మాధురి మీద అభిమానం పొంగింది. పూర్ణ అయోమయంగా ఉన్న పరిస్థితుల్లో అనుక్షణం తమతో ఉంటూ తమకు ధైర్యం చెప్పే మాధురి లేకపోతే తనీపాటికి పిచ్చివాడైపోయిండేవాడు. పదే పదే ఇంటికొస్తున్నందుకు నలుగురు నానా రకాలుగాన్నా పట్టించుకోలేదు. మాధురి గురించి తన గురించి నీచంగా మాట్లాడుకునే మాటలు విని, మధు, నువ్వు మాకు దూరంగా ఉండడం మంచిది. అనవసరంగా నువ్వు అపవాదుల పాలవడం నాకిష్టం లేదు. చంద్ర, ఎవరో ఏదో అన్నారని అనుకుంటారని ఆత్మీయుల్ని ఎలా వదులుకుంటాం? అనుకునే వాళ్లతో నాకు పనిలేదు. నా మనసు మంచిదని చెప్పిన మార్గాన నేను నడుస్తాను. అంతదాకేందుకు? పూర్ణను గురించి ఎవరో ఏదో అన్నారని పూర్ణను వదిలి నువ్వు ఉండగలవా? ఒక రకంగా ఇది అంతే అనుకో. ఈ విషయంలో నలుగురు మాటలు విని నన్ను నీ నుంచి దూరం చేయకు చంద్ర అని కన్నీళ్లు పెట్టుకుంది మాధురి. ఇంకా మాధురికి సమాధానం తన దగ్గర లేదనిపించింది చంద్రానికి. అందుకే ఆ విషయమై మాధురిని ఒత్తిడి చేయలేదు. మాధురి మనసులో ఏదో తెలియని దిగులుగా బాధగా ఉంటోంది. మరో పది రోజుల్లో కాలేజీలు తెరుస్తారు. ఇంత క్రితం సెలవులు ఎప్పుడైపోతాయా, ఎప్పుడు హాస్టల్కి వెళ్ళి పడదామా అనిపించేది. పట్నంలో ఫ్రెండ్స్తో సరదాగా సినిమాలు షికార్లు తిరిగే మాధురికి మొదటినుంచి తమ ఊర్లో ఉండాలంటే బోరుగా అనిపించేది. తల్లిదండ్రులు బలవంతాన సెలవులకు ఊరొచ్చినా ఏదో వంకతో సెలవులు అయిపోవడానికి ముందే పారిపోయేది మాధురి. ఈ సంవత్సరం దానికి విరుద్ధంగా సెలవులు అయిపోతున్నాయంటే భయంగా ఉంది. చంద్రాన్ని వదిలిపోవడానికి మనసు ఒప్పుకోవడం లేదు. ప్రేమంటే పరిహసించే తనకు ఇలాంటి ప్రేమమూర్తితో పరిచయం కావడమేమిటి? తను అనురాగం పెంచుకున్న చంద్రానికి ముందుగానే ఓ అర్ధాంగి ఉండడమేమిటి? బహుశా ప్రేమను పరిహసించిన తనకు ప్రేమ విలువ తెలియజేయడానికే ఇలా జరిగిందేమో.
అందరాని పొందుకన్నా అందమే లేదు, ఆనందమే లేదు అన్న ఆ కవి ఎంత బాధను తనలో ఇముడ్చుకుని అలా అన్నాడో. తన రూమ్మేట్ శైలు ఎంత అందంగా ఉండేది, ఎంత హుషారుగా ఉండేది, ప్రపంచంలో దేన్ని లెక్క చేయనట్లుండేది. అలాంటి శైలు ఓ పార్టీలో కలిసిన రఘుతో పరిచయాన్ని పెంచుకుంది. అతనిలోని ఏదో వింతాకర్షణకు దాసోహమన్నానే మధు, రఘు లేకపోతే నాకు జీవితమే లేదనిపిస్తోంది అని కలల్లో తేలిపోతూ తన పక్కన చేరి కబుర్లు చెబుతుంటే విసుగు పుట్టి, ఒసేవ్ శైలు, నాకు ఇలాంటి చెత్త కబుర్లు చెప్పకు, బోరు కొడుతుంది. ప్రేమ అనురాగం అంటూ కబుర్లు చెప్పేవాళ్లంటే నాకు అసహ్యం, అదంతా ట్రాష్ అంటూ కొట్టిపారేసింది. కానీ శైలు రఘుతో స్నేహాన్ని మరింత పెంచుకుని అతన్ని పెళ్లి చేసుకోవాలని కలలు కంటుండేది. శైలు, మీ ఇద్దరి మధ్య ఉన్నది ఆకర్షణను ఒప్పుకుంటాను, ఇష్టమను ఒప్పుకుంటాను, అంతేగాని ఏవేవో పెద్ద కబుర్లు చెప్పి నిన్ను నువ్వు మోసం చేసుకోకు అని దాన్ని హెచ్చరిస్తుండేది. అవకాశం దొరికినప్పుడల్లా హేళన పరుస్తుండేది తను. స్కూటర్ మీద హాస్టల్కొస్తూ లారీ యాక్సిడెంట్లో రఘు మరణించాడని తెలిసిన రోజు శైలును పట్టుకోవడం సాధ్యం కాలేదు. పాపం, జీవితాన్ని గురించి ఎన్నో కలలు కంది. రఘు లేకపోతే నా జీవితంలో ఇంకేం మిగిలిందే మధు అంటూ అయిపోయింది, నా జీవితమే ముగిసిపోయిందని ఎంత చెప్పినా వినకుండా ఏడుస్తున్న శైలును చూసి తనకు కోపం వచ్చింది. చ నోర్మీవే, ఎంత చెప్పినా నీ గోల నీదే కానీ చెప్పేది అర్థం చేసుకోవేం. ఓ రకంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఈ యాక్సిడెంటు మీ పెళ్ళైన తర్వాత జరుగుంటే నూరేళ్ల జీవితం నాశనమై ఉండేది అంటున్న తన వైపు చూసి విరక్తిగా నవ్వింది శైలు. మధు, పెళ్ళైన తర్వాత జరిగినా కాకముందు జరిగినా నాకు బాధ ఒకటే, అందులో తేడా ఏమీ లేదు. నన్ను కలవడానికొస్తూ రఘు ఆ యాక్సిడెంట్కు గురయ్యాడన్న సత్యాన్ని నేనెలా మర్చిపోగలను? పిక్చర్కు టైం అవుతోందని ఆలస్యం చేస్తే నేను అలుగుతాననే ధ్యాస తప్ప మరో ధ్యాస లేదు నా పిచ్చి రఘుకి. అందుకే అలా అర్ధాంతరంగా అంతర్ధానమయ్యాడు అంటూ భోరుమంది. రఘు యాక్సిడెంట్లో పోవడమన్నది బాధాకరమైన విషయమైనా శైలు అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కనిపించలేదు తనకు. అయినా బాధలో ఉన్న శైలును ఎలాగోలా ఓదార్చడానికి ప్రయత్నించింది. కాలేజీ కూడా మానేసి రూంలో కూర్చుంటున్న శైలును ఒంటరిగా వదలడం ఇష్టం లేక తను కాలేజీ మానేసింది.